యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన నలభై ఒకటి. ఈ కీర్తన నలభై ఒకటిలో దావీదు తన తన రోగ క్షయం మీద నుంచి, తన రోగ పడక మీద నుంచి రాస్తా ఉంటున్నట్టు మనం ఇక్కడ చూడొచ్చు. ఆయన ఈ పరిస్థితి గుండా ప్రయాణం చేస్తూ తనని దర్శించడానికి వచ్చిన వారి మనస్సులు, వారి ఆలోచనలు, వారి మాటల్ని ఆయన పసికట్టి లేక ఊహించి ఆయన ఈ కీర్తనని రాస్తా ఉంటున్నాడు. మొదటి వచనంలో ఆయన చెబుతా ఉంటున్నాడు, ఆ బలహీనుల మీద దృష్టి పెట్టువారు అంటే ఇంకో మాటలో దాని అర్థము బలహీనులు బలహీనులపై కనికరం చూపువారు, బలహీనులపై దయ చూపించువారు ధన్యులు అని చెబుతా ఉంటున్నాడు. ఎందుకు అనంటే దేవుడు వారిని ఆపత్కాలంలోంచి విడిపించేవాడు. ఇదే మాట ఆ గ్రీకు బైబిల్లో సెప్టువజింట్లో రాయబడతా వచ్చిన మాట, ఆ బలహీనుల్ని అర్థం చేసుకున్న వారు ధన్యులు. ఇది చక్కటి తర్జుమా. మనం అర్థం చేసుకోవడం చాలా అవసరము. ఎందుకు అనంటే చాలాసార్లు మనము బయట చూసిన దాన్ని బట్టి మనము మన సొంత అభిప్రాయాలని చేసేసుకుని మనం చివరికి వచ్చేస్తాం. అయితే దాన్ని బట్టి ఎంతో నష్టాన్ని తెచ్చుకుంటాం. ఎప్పుడైతే మనం ప్రభు దగ్గరికి వస్తామో, ప్రభు దగ్గరికి వచ్చి ప్రభు దృష్టికోణం నుంచి చూస్తామో, ఎంతైనా ఎంతైనా ఎదుటి వ్యక్తిని మనం అర్థం చేసుకోవడం. ప్రభు దృష్టికోణం ఒక్కటే యథార్థమైన సత్యమైన దృష్టికోణం. మిగిలినవన్నీ కేవ కేవలము అసత్యాలే, అపోహలే. కనుక ఏనాటికైనా మనం కేవలం దేవుడు అనుకుంటున్న దృష్టికోణం నుంచి చూడడమే ఒక వ్యక్తిని సరిగ్గా చూడడం, లేకపోతే మనం చేసేది తప్పే. ఇక్కడ ఆయన ఆ రెండవ వచనంలో అంటాడు, ప్రభువు వారిని భద్రపరిచేవాడు, వారిని కాపాడేవాడు, ఆ శత్రువుల చేతికి అప్పచెప్పకుండా కాపాడతాడు అని చెబుతూ ఆయన సొంత పరిస్థితి గురించి మూడవ వచనంలో రాస్తూ, మరణ పడక మీద నుండి ఆయన వారిని తప్పిస్తాడు, మరణ కరమైన రోగాల నుంచి ఆయన వారిని లేపుతాడు అని చెబుతా ఉంటున్నాడు. కనుక మనము ఇతరులతో ఎలా వ్యవహరిస్తాం అనేది చాలా ప్రాముఖ్యమైంది. ఒక వ్యక్తి యొక్క జీవితము ఇతరులతో ఎలా వ్యవహరిస్తాడు, ప్రత్యేకంగా బలహీనులతో ఎలా వ్యవహరిస్తాడు, ఆ తర్వాత తను ఒంటరిగా ఉన్నప్పుడు ఎలా వ్యవహరిస్తాడు, ఈ రెండు అనేది ఒక వ్యక్తిని చక్కగా ఆ కొలచడానికి ఎంతైనా ఉపయోగపడుతుంది. ఇప్పుడు దావీదు తన దగ్గరకు వచ్చి ఇక నాలుగవ వచనం నుంచి రాస్తా ఉంటున్నాడు, ప్రభువా నాపై కనికరం చూపించు, ఈ రోగము నా మీదకి ఎందుకు వచ్చిందంటే నా పాపంను బట్టే వచ్చింది అని ఒప్పుకుంటా ఉంటున్నాడు. తన పాపాన్ని పాపముగా చూడగలుగుతా ఉంటున్నాడు. నిజముగా మనము తిరిగి సమకూర్చబడ్డానికి ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. మన పాపాన్ని మన పాపముగానే చూడగలిగి ఉండాలి. దావీదు తన పాపాన్ని దాచిపెట్టేసిన స్వస్థపరచు అనడానికి వీల్లేదు. మనము ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ప్రభు దగ్గర నుంచి ఏమన్నా తీసుకోవడానికి, ప్రత్యేకంగా స్వస్థతలు, మేలు, ఆశీర్వాదాలు తీసుకోవడానికి వచ్చినప్పుడు మనం ఏనాటికైనా మన పాపాన్ని చూడగలిగిన స్థితిలో ఉండాలి. మన పాపాన్ని చూచి ఆయన కనికరం కొరకు అడగాలి. మన పాపమును పెట్టుకొని మనము ఆ పాపాన్ని ఒప్పుకోకుండా, ఆ పాపాన్ని విడిచిపెట్టుకోకుండా, లేక ఆ పాపాన్ని మనము గ్రహించి మనము వాటిని ప్రభు దగ్గరికి తీసుకొని రాకుండా మనం ఒకవేళ స్వస్థత, ఒకవేళ క్షేమాన్ని కోరుకుంటే అది ఎన్నటికీ సాధ్యము కాదు అనే సంగతి మనం నేర్చుకోవాలి. మనం పాపమును పాపముగా చూసినప్పుడు దాన్ని ఒప్పుకోవడము ఎంతైనా మేలుకరమైన ఆ విషయము. అంతేకాకుండా ఆ ఇక్కడ నాలుగో వచనంలో ఆయన, ప్రభా కనికరంతో నాతో వ్యవహరించు, నేను పాపినే అయితే నీవు కనికరం చూపెట్టులో ఆనందించే దేవుడు కదా అన్నట్టు ఆయన వివరిస్తా ఉంటున్నాడు. ఆ తర్వాత ఐదవ వచనం నుంచి ఆయన తనకి విరోధంగా అలాంటి మరణ పడక మీద, రోగం మీద అప్పటికే కృంగిపోయి, అప్పటికే తన పాపం బయటకు వచ్చి అవమానం పాలై సిగ్గు పాలైపోయిన ఈ వ్యక్తి అంత భయంకరమైన నిరుత్సాహంలో ఉంటున్నప్పుడు తనకు విరోధంగా పోరాడుతున్న వాళ్ళు ఇంకా తన గాయం మీద ఆ రోకలి పోటుని వేసే వారి గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఐదవ వచనంలో ఈయన ఎప్పుడు చచ్చిపోతాడు, ఆయన నామము ఎప్పుడు తుడిచివేయబడతాది అని ప్రజలు మాట్లాడుకుంటారు. ఎంత భయంకరమైన శత్రువులు కదా. ఈయన అప్పటికే కృంగిపోయినప్పుడు ఇంకా కృంగదీస్తూ ఉంటారు. మనిషి ఏనాటికైనా కృంగదీసేవాడే, ప్రభు ఏనాటికైనా కట్టేవాడే. ప్రభు దగ్గరికి యథార్థంగా వచ్చి ఎంత ఘోరమైన పాపం చేసినా ఆయన దగ్గరికి యథార్థంగా ఎప్పుడైతే వస్తామో ఆయన ఎన్నడూ కృంగదీసే దేవుడు కాదు. ఆయన కట్టే దేవుడే, ఆయన పట్టే దేవుడే, ఆయన లేపే దేవుడే. ఆ తర్వాత ఆయన ఆరవ వచనంలో తనని దర్శించడానికి వచ్చిన ఒక వ్యక్తి గురించి ఆయన మాట్లాడుతూ అంటున్నాడు, ఈ వ్యక్తి నా దగ్గరకు వచ్చి ఆ అబద్ధాలు మాట్లాడుతూ ఉంటున్నాడు. అంటే ఆయనని గుచ్చి గుచ్చి ఆయనలో నుంచి ఉక్రోషాన్ని, ఆయనలోంచి ఆ కోపాన్ని పుట్టించే మాటలు మాట్లాడుతూ ఉంటున్నాడు. నిజంగా ఇలాంటి ప్రజలు అప్పటికే దావీదు ఇంత బాధలు గుండా ప్రయాణం చేస్తుంటే దావీదుని ఇంకా గుచ్చి, ఇంకా ప్రేరేపించి, ఇంకా ఆ కీడు ఆ కలగజేస్తా ఉంటున్నాడు. కనుక దావీదు చాలా బాధతో ఈ వ్యక్తి గురించి మాట్లాడుతుంటున్నాడు. అంతేకాదు, దావీదు యొక్క ఆ విసుగులో, ఆ పరిస్థితిలో తాను ప్రతిస్పందిస్తే ఆ మాటలన్నింటినీ తీసుకొని కొండాలుగా మార్చేసి ఆయన బయటకు వెళ్ళి అందరికీ చాటి చెప్తా ఉంటాడు. చెడు మాటలు లేక లేనిది అవాస్తవాలని ఆయన చాటి చెప్పినట్టు ఆ దావీదు చెబుతా ఉంటున్నాడు. నిజంగా ఎంత ఎంత భయంకరమైన పరిస్థితి. ఇలాంటి వ్యక్తి దర్శించకుండా ఉంటేనే మేలు కదా. కొన్నిసార్లు మనము కూడా ఎదుటి వ్యక్తిని గాయపరిచేవారిగా ఉంటాము. మనం గాయపరచబడతా ఉంటున్నాము. అయితే మనము గాయపరచబడ్డము, మనల్ని గాయపరిచే వారిని మనం ఆపలేము. కానీ మనం ఇతరుల్ని గాయపరచకుండా ఖచ్చితంగా ఉండగలం. కనుక ఆ పాఠం ఎంతైనా నేర్చుకోవడం చాలా అవసరం. యేసు దగ్గరకు వచ్చే వారిని ఎన్నడూ ఆయన అవమానపరిచినట్టు కానీ గాయపరిచినట్టు కానీ మనం లేఖనాల్లో ఎక్కడా చూడము. ఆయన మేలు చేసేవాడే. ఆయన బహుశా అది మేలుగా మనకు అనిపించకపోవచ్చు, తాత్కాలిక గాయంగా అనిపించవచ్చేమో, కానీ అది నిజంగా కట్టే మాటే. ఆయన కట్టేవాడు, శత్రువు పడగొట్టేవాడు. ఆయన ఆ ఈ ఇలాంటి వాడు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఏడు ఎనిమిది వచనాల్లో ఆయన ఏడవ వచనంలో తనకి విరోధంగా చాలా దౌర్భాగ్యం, అంటే ఇక జరగలిగిన తారాస్థాయి ఆ కీడు గురించి ఆ తలపెట్టేవారు, ఆలోచిస్తున్నవారు, మాట్లాడుతున్నవారు ఆయన గురించి అంటున్నారు, భయంకరమైన రోగం వచ్చింది, ఈ రోగంతో ఈ ఉడు బతికి బయటపడ్డు, ఈయన కూ ఈయన పడిన స్థలం, పడుకున్న స్థలం నుంచి లేవని కూడా లేవలేడు అని మాట్లాడుకుంటా ఉంటున్నారంట. ఎంత గాయపరిచే మాట. వాస్తవమే, ఆ మాట వాస్తవం అయ్యుండొచ్చేమో, ఆయన వెళ్తున్న ఆ పోరాటము అది వాస్తవం అయ్యుండొచ్చేమో, ఆ రోగం అలాంటిది అయ్యుండొచ్చేమో. ఆయనను మనము ఆదరించబద్ధులమై ఉంటున్నాము. యేసు ప్రభువారు ఆదరించడానికి వచ్చి మనం కూడా ఆదరించబద్ధులమై ఉంటున్నాం. ఎదుటి వ్యక్తి యొక్క ఆ పరిస్థితిని మనం ఎన్నడూ కించపరిచి, దుఃఖపరిచి, గాయపరిచి, ఆ పొడిచి మాట్లాడకుండా ఆ వ్యక్తిని ఆదరించడానికే ప్రయత్నం చేయాలి. అలసిన వానికి ఊరడిచ్చు మాట పరిశుద్ధాత్మ దేవుడు, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు ఇచ్చేవాడు. యేసు ప్రభువారి గురించి రాయబడుతున్న మాట ఆయనంత దయాపూర్వకమైన మాటలు, కృపాసహితమైన మాటలు ఎవరూ మాట్లాడలేదు అని శత్రువులు గ్రహించారట. అంటే ఎలాంటి వాళ్ళు వచ్చినా కానీ ఆయన వారికి మేలే చేస్తా ఉంటున్నాడు, వారికి క్షేమమే ఇస్తా ఉంటున్నాడు, వాళ్ళకి వాళ్ళకి ఆదరించే మాటలే ఆయన అందించేవాడిగా ఉంటా ఉంటున్నాడు. అంతేకాకుండా ఆ తొమ్మిదవ వచనంలో ఆయన అంటాడు, నాకు ఎన్ నా సమీప స్నేహితుడు నాతో పాటు భోజనం చేసి, ఎవరినైతే నేను నమ్మాను, బహుశా ఆయన అహీతోపెలు గురించి మాట అంటున్నాడేమో, ఆ అలాంటి వాడు కూడా నాకు కీడు చేస్తా ఉంటున్నాడు, అలాంటి వాడు కూడా నాకు వ్యతిరేకి అయిపోతా వచ్చాడు అని చెబుతా ఉంటున్నాడు. మనము ఆ ఈ ఎవరికన్నా ఎంత దగ్గరగా ఉంటామో మనం చేసే గాయము ఎదుటి వ్యక్తికి అంత లోతుగా తగులుతుంది. యేసుక్రీస్తు ప్రభువారి గాయాలు అన్నింటిలో బహుశా నేను అనుకుంటా యూదా ఇస్కరియోతు చేసిన గాయం చాలా ఎక్కువ. ఎందుకంటే ఆయన దగ్గరలో ఉండి, దగ్గరగా ఉండి చేశాడు కాబట్టి. ఆయనని సెలువు మీద ఎంతో మంది గాయపరుస్తూ వచ్చారు, కానీ యూదా ఇస్కరియోతు చేసింది చాలా భయంకరమైంది. అందుకే ఆ ప్రవ ప్రవచనాత్మకంగా నా స్నేహితుని ఇంట్లో నాకు తగిలిన గాయాలు అని రాస్తా వచ్చారు. ఎన్ని గాయాలను వదిలిపెట్టి ఆ గాయం గురించిన ప్రవచనము ఆ పరిశుద్ధాత్మ దేవుడు రాయిస్తా వచ్చాడు. కనుక మనకి సమీపంగా ఉండేవారిని మనం గాయపరుస్తే ఆ గాయం చాలా లోతుల్లోనికి వెళ్తుంది. మనం చెప్పేది సరైన చెప్పాలి, సరైన విధానంలో కూడా చెప్పడం చాలా ప్రాముఖ్యమైనది. దావీదు ఇవన్నీ అయిపోయిన తర్వాత ఆయన ప్రార్థనలు చేస్తా ఉంటున్నాడు. ప్రభా, చాలా ఒత్తిడి గుండా నేను ప్రయాణం చేస్తున్నాను, నన్ను కనికరించు అని చెబుతా ఉంటున్నాడు. అంటే ఇంకో మాటలో ఆ ప్రభు ఆ బయట పోరాటమే, లోపల పోరాటమే. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఏడో అధ్యాయం ఐదవ వచనంలో, మేము మాసిదోనియాకి వచ్చినప్పుడు మాకు విశ్రాంతి లేదు, అన్ని వైపుల నుంచి మేము బయట పోరాటమే, లోపల పోరాటం. లోపల రోగము, లోపల వేదన, లోపల పాపం యొక్క ఆ నేరారోపణ మనసాక్షి, బయట కూడా ఆ ప్రజల సూటిపోటి మాటలు, గాయపరిచే మాటలు. కనుక బయట లోపల రెండు పోరాటాల మధ్యలో ఈయన చివరికి విజయోత్సాహంతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ప్రభా పదకొండవ వచనంలో నువ్వు నాతో సంతోషిస్తావని నాకు తెలుసు, కాబట్టి నేను ఒక దినాన శత్రువు నాపై విజయం పొందకుండా నువ్వు కాపాడుతావని నాకు తెలుసు, నా యథార్థతను బట్టి నన్ను కాపాడు అంటున్నాడు. యథార్థతను బట్టి నన్ను కాపాడు ప్రభా అంటున్నాడు. ఇక్కడ ఆ యథార్థత అంటే పాపరహితమైన స్థితి కాదు, ఎందుకంటే అదే కీర్తనలో ఆయన పాపి అని ఒప్పుకుంటున్నాడు. యథార్థత అంటే తన మనస్సు ప్రభుతో సరిచేయబడి యథార్థంగా ఒప్పేసుకుంటున్నాడు, యథార్థంగా అప్పగించుకున్నాడు, తెలిసిన కాడికి జాగ్రత్త పడడానికి ఇష్టపడతా ఉంటున్నాడు. కనుక మనం పాపరహితులం అవ్వమేమో కానీ ఈ ఈ లోకంలో అయితే మనం మాత్రం యథార్థవంతులం అవ్వగలం. ఉన్న స్థితిని ప్రభు దగ్గరకు తీసుకుని వెళ్ళి ఒప్పుకోగలిగిన స్థితిలోనికి రాగలిగి ఉండాలి. చివరిగా పదమూడవ వచనంలో ప్రభా నీకు మహిమ కలుగును గాక, యుగ యుగములు ఇశ్రాయేలు దేవునికి మహిమ కలుగును గాక, ఆమెన్ ఆమెన్ అంటున్నాడు. ఇక్కడితో ఆమెన్ అనే పదం ఎక్కడైతే కీర్తనలో వస్తుందో అక్కడ ఒక పుస్తకం ముగించబడినట్టు అర్థం. ఇక్కడితో మొదటి పుస్తకం కీర్తనలో కీర్తనలో ఉంచిన ఐదు పుస్తకాల మొదటి పుస్తకం ముగించబడతా వచ్చింది. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మేము ఇతరుల్ని అలసిన వారిలేని ఊరడిచ్చే మాటలు మాకు అనుగ్రహించు, కృపాసహితంగా మాట్లాడడానికి మాకు నేర్పించు. దేవా, మేము గాయపరచబడినప్పటికీ ఇతరులను గాయపరచకుండునట్లు మమ్మల్ని కాపాడు. దీనులని దయతో చూడడానికి, అర్థం చేసుకోవడానికి కృప అనుగ్రహిస్తున్నాం. యేసయ్య నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.